మెయిన్గా ఏ డాక్టర్లు ఇంకా ఏ అపాయమైంది అది పక్కలో పెడితే, ఈ అమ్మ ఇడుపులపాయకు వచ్చినప్పుడు బాగా డ్యాన్స్ చేస్తూ ఉన్నాయమ్మా, బాగా ఆరోగ్యంగా ఉన్నాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఆ అమ్మకి ఆపరేషన్ ఆపరేషన్ చేసాక ముందర ఎందుకు చేయాలని పది డాక్టర్ల దగ్గర అడగల.
ఉమ్.
అర్థమే కదప్పా?
ఉమ్.
ఇప్పుడు పది డాక్టర్ల దగ్గరికి ఒకే తరహా పేషెంట్ని పిలుచుకొని పోతే పది డాక్టర్లు పది రకాలుగా వచ్చే చెప్తారు. ఒకే సమస్యనే పది డాక్టర్లు చెప్పరు.
ఉహు.
ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర పోతావు, ఇదేం సమస్య అంటే ఆయమ్మంతా చెక్ చేసి ఇట్లా సమస్య ఉంది ఉంటుంది. నువ్వు అదే పేషెంట్ని ఇంకో డాక్టర్ దగ్గరికి పోతే ఆయమ్మ చెక్ చేసి ఇది వేరే విధంగా చెప్తుంది, ఇంకో డాక్టర్ దగ్గరికి పోతే వేరే విధంగా చెప్తారు.
ఉమ్. వేరే విధంగా చెప్పు. అవును,
ఇట్లా అందరూ వేరే వేరే విధంగా చెప్పుకొని వస్తారు. అంటే పది డాక్టర్లు పది రకాలు చెప్తారు. అర్థమైంది లేదప్పా?
అవునులే సార్.
ఇదంతా ఎందుకు వచ్చింది అంటే మెయిన్గా నేను నా దీంట్లో నేను రీసెర్చ్ చేసిన ఆపరేషన్ అంటే చేసాక ముందర పది డాక్టర్లతో కన్సల్ట్ కావాలా,
ఉమ్. ఉమ్. ఉహు. ఉమ్.
పది మంది జనాలతో చెప్పాలా, పది మంది, ఇరవై మంది, యాభై మంది మనం తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేయాల.
ఉమ్. ఉమ్. ఫోన్లే, సరే సరే.
ఈ తర ఉంది, ఈ తర ఉంది, ఈ తర ఉంది, దీనికి ఏం చేద్దాం?
ఉమ్.
ఇప్పుడు తెలుసు దొరస మనం పిలిపించుకోవాలా ఆయన్ని, ఈయన్ని, అందరినీ.
ఉమ్.
చనిపోయిన తర్వాత కాదు అందరూ రావాల్సింది, చనిపోక ముందు పది మంది వచ్చి డిస్కషన్ చేసి ఇంకా ఏమీ చేయలేని పరిస్థితి.
అవునవునులే. ఉమ్.
మనమేమనుకుంటామో అయ్యో ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి ఆపరేషన్ చేస్తే బతికిపోతుంది.
ఉమ్. బతికింది. అవును, అట్టా.
ఇప్పుడు ఈ అమ్మ ఉంది, ఈ అమ్మకి ఆపరేషన్ చేస్తే బతుకుతుందా? మీరుండారు, ఇంత బాగుండారు, ఆపరేషన్ చేస్తే అర్ధ ఆయుష్ పాయ.
ఉమ్.
అర్థమే లేదప్పా?
అంతేలే అంతేలే.
కాబట్టి ఆ కాలంలో ఆపరేషన్లు ఇంకోటి ఇంకోటి ఏమీ లే. ఈ కాలానికి వచ్చిన అన్నీ కనబెట్టినాము, చాలా సంతోషమే.
ఉమ్.
వీటిని ఇంకా ఉండే అర్ధాయుష్ను పోగొట్టుకుంటున్నాం కానీ బతికించుకుంటా ఉండేది ఏమీ లే.
ఆ, అవునులే.
ఏంపా ఇది బిజినెస్కి దావ అయిపోయింది చాలా.
ఉమ్. నిజమే నిజమే సార్.
యాభై పర్సెంట్ డాక్టర్లు, యాభై పర్సెంట్ నర్సులు, యాభై పర్సెంట్ తెలివి తక్కువ వాళ్ళు చాలా మంది ప్రిపేర్ అయిపోయినారు.
ఉమ్. ఉమ్.
ఎట్లా అంటే అదేది బాగా చదువు వచ్చిన వాళ్ళకే ఇది వస్తా ఉండలేదు ఈ నడుమ. చదవకపోయినా ఏదో ఒకటి ఇచ్చేసి కొంచెం అట్లా ఇట్లా రెడీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు డాక్టర్లుగా. డబ్బులు ఇచ్చి డాక్టర్లు అయిపోతూ ఉంటారు చాలా మంది. అర్థమైలేదప్పా?
అవునులే సార్.
ఇప్పుడు ఈ అమ్మ వచ్చేసి బాగా ఇడుపలపాయలో డ్యాన్స్ చేస్తూ ఉన్నాయమ్మా, బాగున్నాయమ్మా, అంత భిన్న ఆపరేషన్ ఏమొచ్చా? ఆయాసం.
ఆ, ఆయాసం మళ్ళా
ఎప్పుడు ఇంకా ఆయాసము ఉపసము?
ఐదు రోజులు కదా సార్ గట్టిగా.
దానికి ముందర ఐదేళ్ళకి ఏమైనా సమస్య ఉందా?
ఆ, అంత లేదు.
ఐదేళ్ళకి ఏమైనా సమస్య ఉందా?
ఇన్ఫెక్షనే ఒకటే అవుతుంది.
అంత లేదు సార్.
ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ ఒకటే, అది నోరు పుండు అయిపోతుంది.
ఇన్ఫెక్షన్. ఏం ఇన్ఫెక్షన్ అది? నో నోరు పుండు అవుతా ఉండే.
అంతే. ఆ, అంతే. ఉమ్.
నోరు పుండు అంటే ఎట్లా నోరు పుండు అవుతా ఉండా?
తెల్లగా,
తెల్లగా గింజకపోతా ఉంది సార్.
ఓ తెల్లగా నోరు పుండు గింజకపోతా ఉండే.
ఆ, తెల్లగా, ఆ, తెల్లగా అయిపోతాను.
అన్నం తినేదానికి అయ్యలేదు, ఏమి టీ నీళ్ళు కానీ అన్నం నీళ్ళు కానీ తాగేదానికి అయ్యలేదు సార్.
నీళ్ళలో
అది ఎప్పుడు ఇంకా
గింజ.
ఐదేళ్ళ నుంచి వస్తాను ఎక్కువ అయిపోతే షుగరు ఆ మరత వస్తుంది అంతే.
షుగర్ వచ్చినప్పటి నుంచి ఉందా సార్ ఆ మరద.
ఓ ఎక్కువ షుగర్ అట్లా అయిపోతే ఆ మారుతో వస్తుందా?
అట్లా అయిపో.
ఎంత ఆమెకు వయసు ఎంత?
యాభై రెండు సార్.
దర్శనం చూసాను తెల్లారి.
ఈరోజు
యాభై రెండు. యాభై రెండు ఏండ్ల వయసుకి నిండు నూరేండ్లు కంప్లీట్ చేసేస్తా ఉంటాం మనము అంటే ఏంపా, షుగర్ అనేది వ్యాధి కాదు. షుగర్ అనేది ప్రతి మనిషిలో ఉండాలి. నీలో షుగర్ లేకపోతే మనం చచ్చిపోతాం. అది ఇంబ్యాలెన్స్ అవుతా ఉంది అంతే. సరేనాపా? వీటికంతాను ఏమంటే డాక్టర్స్ అంతా కూడా కరెక్ట్గా దీనికి ఎవరూరికి షుగర్లు ఉంది, ఎట్లుంది, నియోజకవర్గంలో ఎవరూరు ఎట్లెట్లుండారు అని చెప్పని లిస్ట్ తీసుకొని వాళ్ళకి కరెక్ట్ ప్రిపరేషన్ ఇచ్చుకొని కరెక్ట్గా తీసుకొని పోవాలి. షుగర్ అనేది వ్యాధే కాదు, దాన్ని కంట్రోల్ చేయొచ్చు, దాన్ని కరెక్ట్గా తీసుకొని పోవచ్చు పద్ధతిలో. దానికి ఇంగ్లీష్ వైద్యమే ఇవ్వాలనేది తప్పు. అది ఆ మాత్రలు మింగల్లా లేకపోతే ఇంజక్షన్లు వేసుకోవాలనేది తప్పు. ఏంపా, ఒక యాభై ఒక ఇరవై ఏళ్ళ ముందర ఎప్పుడన్నా షుగర్లో చూసింటుమే?
లేదు సార్, లేదు స్వామి, అంతా ఇప్పుడే.
ఇప్పుడు వచ్చి చచ్చిన ఎంత షుగర్ల గిగర్లు అంతా, షుగర్లో అవంతా ఇవంతా ఏమైపోయిందంటే ఇది ఇంకా డీప్
షుగర్లు అసలు
మనం తీసుకునే ఆహారం,
తీసుకునే ఆహారము, వాడుతూ ఉండే మందులు, ఏంపా వాడే మందులు, తీసుకునే ఆహారము, యూరియాలు, ఈ కాంప్లెక్స్లు అవి ఇవి అంతా వచ్చేసి ఇప్పుడు ఇరవై ఏళ్ళ ఇంకా ఈ తరహాలో ప్రాబ్లం అయిపోయిండేది.
అవును
సరేనమ్మా? సరే, ఇప్పుడు ఫైనల్లీ నేనేమంటా ఉండేదంటే ఆయమ్మకి ఇప్పుడు ఆపరేషన్ అనేది చేస్తారు. ఎక్కడ? దొక్కల్లో చేస్తారు.
సార్,
సార్ కింద
ఏడు చేసింది
ఈడ
చేసినారు సార్.
ఏ ఏమి ఏమి అది ఆపరేషన్ ఎందుకంట?
అదే నీరు తీస్తామని చెప్పి చేసిన.
అది నీరు తీస్తాము అని చెప్పి తీసినారు సార్.
ఊపిరితిత్తులు సార్
ఊపిరితిత్తుల్లో ఆయమ్మకుండేది ఏమి ప్రాబ్లం ఏముండింది?
ప్రాబ్లం అంటే అన్నీ
ఇన్స్పెక్షను, షుగరు, బీపీ అన్నీ ఉన్నాయి.
ఇన్ఫెక్షను, షుగరు, బీపీ ఇవంతా ఉండే, అవునా కదా?
ఉంటాయి సార్. అవును సార్.
అట్లాంటప్పుడు ఊపిరితిత్తులు నీళ్ళేమి
నెమ్మదిగా అయింది సార్.
నెమ్మది
నెమ్మదిగేసింది. ఈ నెమ్మి దిగిండే దానివల్లనే ఈ షుగరు, బీపీ ఇవంతా వస్తా ఇవంతా వస్తాను దాని.
అన్నీ అన్నీ వచ్చినాయి నోట్లో ఇవంతా.
అట్లా అని చెప్పినారు వాళ్ళు.
అవునా?
చేస్తేనే బతకగలుగుతాం, లేదు లేదు అంటే ఏం
అలా ఇంకోటి ఏమంటే చూడప్ప, ఇది ఏమి ఇన్ఫర్మేషన్ అనేది నీకు తెలీదు, నీకు తెలీదు, నీకు తెలీదు. ఇప్పుడు నేను ఒక పది క్వశ్చన్లు వేస్తే ఆన్సర్ చెప్పేది మీకు ఎవరికి తెలీదు, అవునా కదాపా?
తెలుదు, తెలుదు
మనకే ప్రాపర్గా అది ఏమి అనేది తెలుస్తా ఉండలా. తెలకన్నానే మనం ఆపరేషన్కి పోయినాము, ఆపరేషన్కి ఓకే చేసినాము, ఇచ్చినాము, లాస్ట్కి సచ్చేపోయా మనిషి, అవునా కదాపా?
మంచి. అవును అవును
అందుకే ఏ ఆపరేషన్ అయినా సరే జీవితంలో మీరు కాదు, ఇంకా మన ఊర్లో కూడా
ఎవరైనా
అవును అవును ఎవరైనా కానీ
కానిలే, మనకు తెలిసిన వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు ఒక పది మందికి చెప్పుకోవాల.
సరే
ఏంపా?
అవునులే సార్.
ఒకటి. రెండోది పది డాక్టర్ల దగ్గర మినిమం చూపించాల.
సరే సరే.
ఏంపా? ఇవి రెండు కానీ చేయకపోతే ఆ హాస్పిటల్ బాగుంది అని పోతే పప్పులో కాలేస్తాం.
మనకి నిజం.
డాక్టర్ కరెక్ట్గా ఉంటాడా లేదా, ఆయన ఎక్స్పీరియన్స్ డాక్టర్ అవునా కాదా, ఇట్లా ఆపరేషన్లు వేరే ఎవరికైనా అయిందా? ఇప్పుడు మనం ఆపరేషన్ చేసినాం, ఇట్లా ఎవరికైనా పేషెంట్కి ఇట్లా తొందర అయిందా, ఆ ఆపరేషన్ చేస్తే ఆమె బతికిందా?
అది కనుక్కోవాలి మనం.
ఇది మెయిన్. యాక్చువల్లీ చెప్పాలంటే ముక్కాల భాగం డాక్టర్లు మన ఇంట్లో ఉండే వాళ్ళే డాక్టర్లు.
మనకు మనమే డాక్టర్ ముక్కాల భాగం, ఇంకా కాల భాగం మాత్రమే ఇంక వేరే వేరే డాక్టర్ల దగ్గరికి పోయేది వచ్చేది తిరుగులాడేది అంతా. కాబట్టి మన వైద్యం మనమే తెలుసుకోవాలి, మన నొప్పి మనం తగ్గించుకునే చూసుకోవాలి. అర్థమైలేదప్ప?
అవునులే సార్.
ఇప్పుడు దీన్ని బట్టి ఏమంటే ఇంక పైన ఇది ఎవరైనా కానీ మన నియోజకవర్గం ఎవరైనా కానీ చూసిన వాళ్ళు కానీ ఎవరైనా సరే దయచేసి, ఎందుకంటే నా జీవితంలో నేను ఎక్స్పీరియన్స్ చేసినానప్ప.
సరేలే సార్, సరేలే.
ఏంపా కరోనా టైంలో ఈయన చచ్చిపోతాడు, పదమూడు పదమూడు వచ్చింది అంటే ఇది ఇరవై ఐదు ట్వంటీ ఫైవ్లో పదమూడు వస్తే మరి పదమూడు పద్నాలుగు పదహైదు వస్తే చచ్చిపోయినట్లు మనిషి. పది లోపల వచ్చిన వాళ్ళందరూ చచ్చిపోయినారు కరోనాకి.
అవును
ఎనిమిది అట్లా వచ్చే కొంతకే చచ్చిపోయింది, అది ఇది వస్తుంది లిస్ట్లో.
సార్ సార్
ఎనిమిది వచ్చిన వాళ్ళంతా చచ్చిపోయినారు. మా మామకి వచ్చి పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది వచ్చిండే. బాలకృష్ణ చెప్పి చచ్చిపోతాడు వీని బతకడుని. కానీ ఇరవై ఇరవై ఐదు మందికి గ్రూప్ చేస్తే అందరినీ సలహాలు ఇమ్మని చెప్తే ఇప్పుడు పది పదిహేడు ఉంది. ఈయన బతకాలంటే ఎట్లా? మా మిస్సెస్ వాళ్ళ ఫాదరు ఈయన అప్పటికే బాలకృష్ణ వాళ్ళ ఆయన చనిపోయినాడు, ఆయనకు పదమూడుని చనిపోయినాడు.
రాజన్న
ఎంత?
సార్ పదమూడు.
థర్టీన్కి చచ్చిపోయినాడు, ఇరవై ఐదుకి పదమూడు వచ్చింది. ఇది కరోనా ఈ చెస్ట్ ఇన్స్పెక్షన్. పదమూడు వస్తే చనిపోయినాడు. వీనికి ఎంత ఉంది? పదిహేడు ఉంది. వీని హండ్రెడ్ పర్సెంట్ బతకడని చెప్పా.
చూపి చెప్పే
కానీ ఇమ్మీడియట్గా వచ్చేసి నేను ఏం చేస్తానంటే గ్రూప్ చేస్తే తెలిసిన వాళ్ళందరికీ, ఆల్రెడీ కరోనా వచ్చి పోయిన వాళ్ళు గ్రూప్ చేస్తే, ఆల్రెడీ ఇది అనుభవించిన వాళ్ళు గ్రూప్ చేస్తే, సలహాదారులను పట్టుకుంటే, ఇమ్మీడియట్ అందరితో కాంటాక్ట్ అవుతూ ఉంటే, డాక్టర్ దగ్గరికి పోతే ఈ డాక్టర్ కరెక్టా లేదా అని చెక్ చేస్తే ఆ డాక్టర్ పక్కా కరెక్ట్ కాదు. అప్పటికి బాలకృష్ణ వాళ్ళ ఆయన చనిపోయింది అన్న కారణం ఆ డాక్టర్లే.
అబ్బా,
అర్థమైందాం కదా?
అవునవును.
ఎందుకంటే కనీసం ఆక్సిజన్ కూడా వచ్చేసి వాళ్ళు ఇవ్వలేదు. అది ఆక్సిజన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఆక్సిజన్ చిక్కదు. అదేదో కుట్టు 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 మాత్రం మోటార్లు పెట్టినారు.
అదే సార్, అదే అదే అదే
ఇలా ఉన్నాయి
మోటార్ టైపు
అదే అదే అదే.
ఇలాంటి ఇలాంటి గాలి మిషన్లు పెట్టి ఆ డా ఆ హాస్పిటల్కి వచ్చిన వాళ్ళు డెబ్బై ఐదు పర్సెంట్ ఇంకా ఎనభై పర్సెంట్ మంది చచ్చిపోతూ ఉంటారు.
గాలి మిషన్ లాగా.
ఇంకా బతుకుతూ ఉండేది అంతా ఫిఫ్టీన్ పర్సెంట్ మందే. అప్పటికి ఏమైపోయా ఆయన చనిపోతానట్లు ఇమ్మీడియట్ మా మామని అట్లే ఇంకొక హాస్పిటల్కి వేస్తే వెంటిలేటర్ ఉండేది. అంటే ఇవన్నీ ఏమవుతుందంటే మొత్తం ఒక నాలెడ్జ్ మనం తెలుసుకునేదే ఇది. డాక్టర్ చెప్పినాడు నేను నమ్మేసేది కాదు.
అవునవును.
నైనా గొడుగు గొడుగుతుకో నైనా.
ఏ ఉన్ని ఉన్నిలే ఉన్ని బయలుదేరుతాం లేప. ఈ విధంగా ఉండాది. ఇది చాలా తప్పు జరిగింది. బాగా డ్యాన్స్ చేసినాయమ్మా, చాలా కరెక్ట్గా ఉన్నాయమ్మా. ఇంకొంచెం ఏమన్నా ఆయమ్మని మనం అబ్జర్వ్ చేసి అంతగా ఇంక విధి లేదు ఇంక చేయనే చేయాలంటే మనం దూకేయచ్చు. దయచేసి పది మందిని అడగంది, పది మందితో మాట్లాడింది, పది మందితో మనం ఇచ్చేయింది, మనము ఇవంతా తక్కువ నిర్ణయాలు తీసుకునేది కాదు.
అవునులే సార్.
పైకి పైకి ఎత్తి.
జరిగింది జరిగిపోయింది, సరేనాపా. ఇంకా పోయిన మనిషి తిరిగి రాదు.
దేశాలు ఎప్పుడు?
కానీ
దేశాలు బుధవారం.
రాదు.
పదమూడు.
సరే, పోయిన మనిషి తిరిగి రాదు. ఇంకా పైన ఎవరికి ఆపరేషన్ అన్నా కనీసం యాభై మందితో డిస్కషన్ చేయాలా, మినిమం పది మంది డాక్టర్లతో మనం మాట్లాడాలా. ఆపరేషన్ చేసేది కూడా యా డాక్టర్ దగ్గర చేయాలనేది మనం ఎంక్వైరీ చేసి ఆల్రెడీ ఇట్లా ఆపరేషన్ చేసింటే సక్సెస్ అయిందా లేదా, వీళ్ళు కరెక్ట్గా చేసినారా లేదా, దీ దీనికి ఆపరేషను సక్సెస్ చేసే నైపుణ్యత వాళ్ళకు ఉందా లేదా, ఇవన్నీ కనుక్కొని మనం ఆపరేషన్లకు దిగల.
ఉన్నాయి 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 ఉన్నాయి
సరేనా? సరే అన్నా, తప్ప ఉన్నాయి అప్ప
సార్ అన్న సార్.
గోవింద్ సార్, గోవింద్
పెద్దయ్యా, తప్పకుండా ఎప్పటికీ ఇప్పుడే కాదు ఎప్పటికీ మనమంతా ఒక కుటుంబము, కష్టం కానీ నష్టం కానీ అన్నింటికి మనమందరం కలిసిమెలిసి పదాము, కలిసిమెలిసి ఉంటాం.
సరేలే సరేలే
ఇది మనూరు, ఇంకా దేవస్థానము అవంతా కూడా ఇంకా నిర్మాణాలు జరగాల్సి ఉంటుంది. ఎప్పుడు ఈ ఊర్లో ఉంటాము. ఇట్లా కష్టము బాధ వచ్చినప్పుడు దీనికి ఏం చేయాలనే సలహా కన్నా దొరసా మనకో తెలిసిన వాళ్ళకో ఎవరికైనా ఒకరికి చేయండి దయచేసి.
సరేలే సార్.
ఏంపా ఇదనే కాదు ఇంకెవరున్నా కూడా కానీ ఇది ఇట్లా ప్రాబ్లం వచ్చింది దీనికి ఏం చేయాలని ముందుగానే మనము దాన్ని తెలుసుకోవాలి.
సరే.
దాన్ని తెలుసుకొని సెర్చ్ ఇచ్చి దాని తర్వాత మనము ఏ దాని తర్వాత దీని తర్వాత కానీ జరిగితే అదేం ప్రాబ్లం లే, తెలిసి తెలియకన్నా మనం ఇది చేసుకుంటేనే ప్రాబ్లం అప్ప.
ఇది ఇబ్బంది.
సరేనా?
సరేలే.
రైతులు వచ్చేసి చాలా అన్నా మీరినల్లా రైతులు వచ్చేసి చాలా వరకు పంటలో రేట్లు రాకన్నానో లేకపోతే ఒడిగిపోయో లేకపోతే ఏదో విధంగా సెకండ్ క్వాలిటీ అని చెప్పని మొత్తము అన్నీ ఏమవుతుందంటే పోసేస్తూ ఉంటారు. దీన్ని మనము ఒరుగులుగా తయారు చేయొచ్చు. అది రెండు రెండున్నర లక్ష ఇస్తే పైన వచ్చేసి డ్రై చేసేదానికి ఇవి వస్తాయి. పైన పట్ట, కింద వచ్చేసి సోలార్తో వచ్చేసి డ్రై చేసేటివి ప్లేట్లు వస్తుంది. మీకు వీడియోలు పెట్టినాను, మీరు చూడండి.
పెట్టినారు సార్. అవును సార్,
అది వచ్చేసి నేను పంపిండి వీళ్ళకి, మిద్దుంటే చాలు దానికి.
పంపిస్తాను.
దానిపైన వచ్చేసి వాళ్ళకి చెప్తే వాళ్ళ కంపెనీ వాళ్ళు వచ్చేసి ఇక్కడ ఇచ్చేసేస్తారు. వాళ్ళు చెప్పిన విధంగా మనం కరెక్ట్గా డ్రై చేసి ఇచ్చేస్తే వాళ్ళే మళ్ళీ తీసుకొని పోతారు. టమోటా కానీ, మామిడికాయలు కానీ, లేకపోతే వచ్చేసి నిమ్మకాయలు కానీ, ఈ పక్క పండించే ఉర్లగడ్డలు కానీ ఏమైనా సరే ఊరుగులుగా తయారు చేసేది.
ఒరుగులుగా ఒరుగులుగా
అది ఒరుగులుగా అంటే ఇట్లా మిద్ది పైన పెట్టి అండ ఎండబోసేది కాదు, దానికి షీట్ వస్తుంది, లోపల వచ్చేస్తుందని ఆ ట్రేలు వస్తాయి. ఆ ట్రేలో నీట్గా కట్ చేసి ట్రైనింగ్ ఇస్తారు. కట్ చేసి మనమంతా ఎండబెట్టుకుంటా ఉంటే ఏమవుతుందంటే అది మళ్ళీ వాళ్ళకి వాళ్ళే వచ్చి తీసుకొని వెళ్ళిపోతారు. ఆ క్వాలిటీని పెట్టి ఒక కేజీకి ఇంత అని చెప్పి ఇస్తారు. ఒక పది కేజీలు టమోటా పెడితే దాంట్లో ఒక కేజీ ఉలుస్తుంది మనకి. ఆ కేజీనే వచ్చేసి మనకి ఫైవ్ హండ్రెడ్ అట్లుంటుంది. అర్థమే కదా సార్?
Sir sir.
కాబట్టి ఇది చీప్గా ఉండేది, ఎక్కువ ఇదైపోయేది. ఇంకా పూలు కూడా కానిలేండి, ఎక్కువ పూలు వచ్చేసి వేస్ట్ అవుతూ ఉంటుంది సంతల్లో అంతా. దానిపై ఎర్లీ మార్నింగ్ తీసుకొని వచ్చేసి ఆ ఫ్లవ ఆ ఫ్లవర్ ఆకులంతా కూడా పెట్టేస్తే డ్రై అయిపోతుంది, దాన్ని పౌడర్ చేస్తారు వాళ్ళు. సరేనా సార్? ఇలాంటివంతా కూడా ఇంట్లోనే మనం చేసుకునేట్లాంటివంతా ఉంది. ఇది మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంప్లిమెంట్ చేస్తూ వస్తాను. సరేనమ్మా? మన ఇంట్లో మనమే జాబ్ చేసుకునేట్లాడిది, మన ఇంట్లో మనమే ఒక ఇరవై వేలు ముప్పై వేలు సంపాదించుకునేట్లాడిది మనకి ఫెసిలిటీస్ ఉంది. అంటే ఆ తాపత్రయం ఉండాల.
One two three four five six seven months fail కావచ్చు, వదలకూడదు. అర్థమైలేదమ్మా? త్రీ మంత్స్కి అంతా ఇసిరి దాన్ని మడిసి ఎత్తి యువతలు పారేసి ఇంక వద్దురా మనకి అని చెప్పని స్టాప్ చేస్తాం. ప్రయత్నం వచ్చేసి విఫలం కాకూడదు. అర్థమైలేదమ్మా? వాళ్ళంతా చెప్పిస్తారు, అంతా కంపెనీని ఇంకా చెప్పిస్తారు. ఒకసారి కుదురుకుంటే ఏమైపోతుందంటే ఆడబిడ్డలో కరెక్ట్గా దానికి అలవాటు పడిపోయి అట్లే వెళ్ళిపోతారు. ఫర్ ఎగ్జాంపుల్ నేను చెప్పింది ఇది, ఇదే చేయాలని కాదు.
అంతే అంతేలేండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఏదే ఏదైనా చేయొచ్చు, ఇంటి దగ్గరే మనం చేసుకోవచ్చు వర్క్స్.
ఎవరికైనా
సరేనమ్మా? ఒక ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేలు, లక్ష కూడా మనం సంపాదించుకునేంత ఇంటి దగ్గరే మనకి వెసులుబాటు కల్పించేట్లాంటివి నేను చూస్తూ ఉన్నాను. అట్లాంటి అవుట్లో నేను కంపల్సరీ ప్రతి ఊర్లో ప్రతి గ్రామానికి ఇంప్లిమెంట్ చేయాలనేది నాకు ఉంది. సరేనమ్మా? అది ఉంది. తప్పకుండా అమ్మా, నేను మీ జాబ్ గురించి ఒకసారి నేను ప్లాన్ చేసి మీరు చదివిన ఎడ్యుకేషన్ బట్టి ఏం చేద్దామనేది ప్లాన్ చేద్దాం. తప్పకుండా అమ్మా. వీళ్ళందరూ ఇప్పుడు చేస్తూ ఉంటే ప్రపంచంలో చేస్తూ ఉండే జాబులు కాదు, సరికొత్తగా ఆలోచన చేయాలి మనం. అందరూ పోతా ఉంటారు, ఆడో క్లర్క్ గానో ఆడో ఈడో పోయేది రాసుకునేది, ఐదు వేలు తీసుకొని పదివేలు తీసుకొని ఉండే ఇది కాదు. మనం యాభై వేలు ఎట్లా సంపాదే వల్ల ఇట్లా థింక్ చేయాలి మనం. ఏమ్మా, మనకు టాలెంట్ ఉంది కదా, కొంచెం దావాలు చూస్తే సరిపోతుంది, ఆటోమేటిక్గా ఓకే అవుతుంది. లేదు మేము నెలకు లక్ష రూపాయలు సంపాదనే సంపాదన మీరు ముగ్గురు డిసైడ్ చేసి కూర్చుంటే ఈడే సంపాదనలు, మేము యువతలు కూడా పోము, ఇక్కడే సంపాదనలు, మేము ఏం చేసినా సరే సిద్ధమే అని చెప్పని మీరు కానీ డిసైడ్ అయితే పక్కాగా లక్ష కాదు పది లక్షలు సంపాదిస్తారు. ఇదే దీని కిందే అంటే అన్నీ ఉన్నాయి, మనం చేయాలనే సంకల్పం ఉండాలి, అది ఒకటే. ఇంప్లిమెంట్ చేద్దామ్మా. మీకైతే మాత్రము కొన్న రెండు నెలలు లేట్ కావచ్చమ్మా, కానీ పక్కా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఏదో ఒకటి జాబ్ పరంగా ప్లాన్ చేద్దాం. ఇది జస్ట్ నా ఐడియాని మీకు చెప్తా ఉన్నాను అంతే. మీకు జాబ్ పరంగా ఏదో ఒకటి ప్లాన్ చేద్దాం. సరేమ్మా. ఇంత మాత్రం చాలా గ్రామాలకు ఒక గ్రామం కూడా తిరగలే, ఇంకా ఇంకా తిరగల్లా.
యాడ అన్ని గ్రామాలు తిరగలేదు కదా.
మన గ్రామానికన్నా నాలుగైదు సార్లు వచ్చినాము.
తిరగడా ఈ నాలుగున్నర సంవత్సరం తిరిగేదే.
యా గ్రామానికి
అదే అదే చెప్తాను కదా, ఇప్పుడు ఆయన బెంగళూరు దగ్గర ఉండి దగ్గర దగ్గర
ప్రతిరోజు ప్రతిరోజు ఉంటాం,
పుట్టేరుపల్లి
ఇట్లా ఫోన్ చేస్తానా నేను వస్తాను, నేను వచ్చేస్తాను.
పెరకాపల్లి పంచాయతీ.
ఏం గొప్ప
కరకాపల్లి పంచాయతీ.
ప్రతిరోజు గ్రామాల్లో ఉంటాం, నిత్యము సమస్యల గురించి పోరాడుతూ ఉంటాం. అన్ని సమస్యలు పరిష్కరించేంతవరకు వదలం. గెలుపు ఓటముల గురించి వచ్చిండే వాళ్ళం కాదు, ఇది ఒక జర్నీ అంతే.
అంతే మన ప్రయత్నం.
కాబట్టి గెలుపు ఓటమి మనం ముందర పోతా ఉండాలి, సమస్యలు పరిష్కారం కావాలి ఊర్లో.
అవును సార్, అవును.
తప్పకుండా
సమస్యల పరిష్కారం అయితేనే ముందుకు మనం సాగలం.
అది
తప్పకుండా తప్పకుండా
కూడా ఏది కూడా కానీ ఈ ఉంటేనే మళ్ళీ అది దానికి.
ఒక పెళ్ళికి కానీ, ఒక చావు కానీ, ఎవరు కానీ.
అవునవును తప్పకుండా అప్ప.
ఊరంతా కూడా చేతి నిండా పండ్లు సంపాదించుకోవాల, ఆ రోజులు రావాల.
ఆ రోజులు వస్తేనే మనం ముందుకెళ్ళ వస్తాయి కూడా మనం చేసి.
అలా వస్తాయి వస్తాయి వస్తాయిపా. అంతా అంతా మన చేతిలో ఉందప్పా, అంతా మన చేతుల్లోనే ఉంది.
అవును, మన చేతుల్లోనే. అవును,
మనము పని చేయాలంటే పని చేస్తాం. ఏమో ఐదేళ్ళకి ఒకసారి రెండు వేలు తీసుకొని రామని ఓటేసేసి గుమ్మునున్నామంటే ఉండిపోతాం.
ఉండిపోతావు.
ఏంపా?
ఓ తెల్లారి నిద్ర లేస్తే కష్టపడితేనే కదా స్వామి, ఏది కూడా మనం ప్రయత్నం చేస్తేనే కదా మనకి దేవుడు ఏదో సహారం చూపిస్తాడు.
అంతే కదా, పది రూపాయలు కల్పించేది
అవును.
మన సహారం ఏదో మన కష్టాన్ని బట్టి.
ఇప్పుడు ఆ కాలం నుంచి ఈ కాలం వరకు కూలి చేస్తున్నాం, నేల చేస్తున్నాం, బండ పనికి పోతున్నాం, లేదా పోతున్నాం వస్తున్నాం, కూలీలు అంతా చేస్తున్నాం కదా.
అవును.
ఆ కాలం ఇంకా ఈ కాలం వరకు బండ పనో కూలి పనో అదే ఇదే చేస్తున్నాం కదా. అవును, ఇదే చేయాలని ఏమన్నా రూల్ ఉందా?
లేదు.
ఈ బండ పనో కూలి పనో టమాటాలు బిక్కో మిరపకాయ చెట్లకో దానికో దీనికో పోతున్నాం కదా, ఇవే చేయాలని ఏమన్నా రూల్ ఉందా?
లేదు లేదు.
ఇవే చేయాలన్నా, ఈ పనులే చేయాలన్నా
ఏం లేదు.
అంటే ఒక గ్రామంలో ఈ పనులు కాకుండా వేరే ఏం చేసాక అవదా? ఏంపా ఏమైనా చేయొచ్చా?
ఏమనేది
ఇవి ఆలోచించేయాలి. ఏం చెప్పా?
ఇదేలేనా
అందరూ రొటీన్గా ఏం చేస్తున్నారు? రొటీన్గా కూలికి పోతారు, లేదా ఏదో దానికి చద్దోక దానికి దీనికి పోతారు, లేదా బండ పనికి పోతారు, లేదా ట్రాక్టర్ దున్నేకి పోతారు, వ్యవసాయ పనులకి ఏదో దానికి పోతారు, గొర్రెలు మేపుకుంటారు. ఇది కాకుండా ఊర్లో ఇంకేం చేయొచ్చు?
అనేది
ఏమన్నా పాలు పిండే వాళ్ళు పాలు పిండుకుంటారు. ఇది కాకుండా ఏం చేయొచ్చు? ఇది కాకుండా మనం ఊర్లో నెలకి ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు లక్ష సంపాదించేకి మనం ఏం చేయొచ్చు? ఏం చేస్తే మనకు ఒక యాభై వేలు లక్ష వస్తుంది.
ఇదే వ్యాపారాలు పడి చేయాల.
ఏం వ్యాపారం చేసేది? ఇంక రొటీన్గా వీళ్ళు ఏమైనా పండించిందే బెల్లమో లేకపోతే అదో ఇదో శనిక్కాయో అవి కొనుక్కొని పోయి అమ్మేది, ఇది అందరూ చేసేదే. ఇది కాకుండా ఏం చేయొచ్చు? ఒక్కసారి మీరు యూట్యూబ్లో వచ్చేసిందనా ఆ పార్టీ ఏమి ఈ పార్టీ ఏమి అన్ని పక్కన పెట్టేసి ఊర్లోనే ఉండి నేను ఒక లక్ష రూపాయలు నెలకు సంపాదించేది ఎట్లా, how can possible అని చెప్పి యూట్యూబ్లో సెర్చ్ చేస్తే కొన్ని వేల లక్షల వీడియోలు వస్తాయి. ఏం బ్రదర్? అప్పుడు ఆటోమేటిక్గా ఒక ఐడియా పుడుతుంది. ఏమి వాళ్ళు ఎవరో ఆ కాలంలో ఇట్లా ఇల్లు కట్టల్లా, ఇట్లా మిద్దె ఇల్లా, ఇట్లా చేయాలా అని అంటారు, అవునా కదా? దానికి ముందు కాలంలో ఇట్లా పూరుగుడు చేసుకోవాలా, ఇట్లా ఏదో ఇవి ఇల్లా అట్లా చెప్పించారు, బోధ ఇల్లా అని.
బాధ ఎలా
ఇప్పుడు బోధలకి ఇది లేం, ఇప్పుడు ఈ సిస్టమ్ వచ్చింది. ఇది ఎవరో ఒకరు కనిపెట్టరు కదా. మనము యువకులు అనేవాళ్ళు మన గ్రామంలో మనము ఒక లక్ష రూపాయలు సంపాదించేట్లాడిది ఎట్లా చేసేది?
ఎట్లా మనం చేస్తే మన గ్రామంలో ఒక లక్ష రూపాయలు సంపాదించేది నెలకి ఎట్లా? ఇది ఒక్కసారి ఆలోచన చేయండి, మీరైనా ఆలోచన చేయండి బ్రదర్. నేను ఇక్కడే వండుకొని ఈ ఊర్లోనే, మీరందరూ కూడా ఆడబిడ్డలంతా కూడా ఇది ఎట్లా చేస్తే కరెక్ట్గా ఉంటుంది అని చెప్పని మీరు ప్లాన్ చేయండి. మీ ఐడియాస్ అంతా, క్రియేటివిటీ ఐడియాస్ అంతా తీసుకోండి. ఒకసారి మీటింగ్ పెడదాం మన ఊరు వాళ్ళంతా. ఏం బ్రదర్, ఒకసారి మనమందరూ మీటింగ్ పెడదాం. నాకు ఒక్కొక్క మనిషి హండ్రెడ్ ఐడియాస్ ఇవ్వాల మీరందరూ.
నూరు ఐడియాలు ఆ యూట్యూబ్లో కొడితే వాడు చెప్పిన
హండ్రెడ్ ఐడియాస్ లేదా టెన్ ఐడియాస్ ఇవ్వండి. అలా ఇట్లా చేస్తే ఇట్లా అవుతుంది, లక్ష రూపాయలు సంపాదించు నెలకి, దీనికి పెట్టుబడి ఇంత, దీన్ని ఇట్లా చేయాలి ఇట్లా చేయాలన్నా ఒక్కొక్కరు టెన్ టెన్ ఐడియాస్ ఇస్తారా? It's very very valuable and important meeting. మనమందరూ చిన్నోళ్ళందరూ యూత్ అంతా ఒకసారి అందరూ ప్లాన్ చేద్దాము. ప్లాన్ చేసి మన ఊర్లో మామూలుగా నార్మల్గా వీళ్ళు చేసే పనులన్నీ కాకుండా వేరే ఏం చేస్తే మనం లక్ష రూపాయలు సంపాదిస్తాం నెలకి, దీనిపైన నాకు ఒక టెన్ టెన్ ఐడియాస్ ఇవ్వండి. దీన్ని మనం మీటింగ్ పెడదాము. దీన్ని తప్పకుండా వచ్చేసిందన్న అందరికీ షేర్ చేద్దాము. మనం ఇంప్లిమెంట్ చేసి చూపిద్దాం. ఒక గ్రామంలో మనం ఇంప్లిమెంట్ చేసి చూపిస్తే ఆటోమేటిక్గా అన్ని గ్రామాల్లో అది అలవాటు అయిపోతుంది. ఒక్క గ్రామంలో సక్సెస్ చేస్తే చాలు, అన్ని గ్రామంలో అలవాటు అయిపోతుంది. ఏమన్నా నాకు ఒకటి చిన్న ఒక ఐడియా వచ్చింది, నేను ఎప్పుడు యూట్యూబ్లో చూస్తూ ఉంటే అన్నకి లింక్ పంపిస్తే, ఈ ఒక కంపెనీ ఉంది, ఆ కంపెనీ నుండి మ్యాట్ వస్తుంది. ప్రతి మిద్ది పైన మ్యాట్ వేసి వేస్ట్ టమోటాలు, సెకండ్ క్వాలిటీ టమోటాలు, సెకండ్ క్వాలిటీ మామిడికాయలు, ఇక్కడ పండించే పంటలు ఏమేమి ఉన్నాయో అంతా దాంట్లో ఉరుగులు తయారు చేసేది. సోలార్ ఒకటి పెట్టేసి సోలార్ ప్లేట్లు వస్తుంది, దాంట్లో కట్ చేసి కరెక్ట్గా దాంట్లో సోలార్ ప్లేట్లో పెట్టేస్తే ఒక పది కేజీలు అంతా ఒక కేజీ అవుతుంది. Five hundred six hundred four hundred rate పలుకుతుంది అది. మళ్ళీ వాళ్ళే వచ్చి కొనుక్కుంటారు సోలార్తో, అవునా కదా?
తెలుసు.
ఇలాంటిది మనం ఒక మిద్ది పైన మనం చేయమది, మన ఇంట్లో ఆడబిడ్డలు ఉంటాంలా వాళ్ళు చేసుకుంటారు. ఏమన్నా ఈ చుట్టుపక్కల ఎవరెవరిదైతే టమాటాలు అవి ఇవి వేస్ట్గా ఉంటాయో అవంతా తక్కువ రేటుకి తీసుకొని మనం అక్కడ చేసి వర్క్ చేసి అమ్మినామంటే అద్భుతంగా వచ్చేసి అది ఒకటి వాళ్ళకి మనము మంచి చేసినట్లయితుంది, రైతులకి మనకి ఆదాయం వచ్చినట్లుంటుంది.
మనకి ఆదాయం వచ్చింది.
ఇలాంటిది ఆడబిడ్డలు ఇంట్లో ఎక్కడో పోయి కూలీ నాలీ చేసుకొని అల్లాడే బదులు ఏడో ఒక ఇరవై వేలు వస్తుందంటే పది పదివేలు ఓకే కదా. సోలార్ కెమెరా మనం ఆటోమేటిక్గా కరెంట్ వస్తుంది కదా, అవునా కదా? ఆటోమేటిక్గా ఒక రెండు ఎంప్లాయ్మెంట్ ఇవ్వచ్చు కదా. ఏమన్నా ఇది ఫర్ ఎగ్జాంపుల్. ఇలాంటివి ఒక టెన్ ఐడియాస్, ఇలాంటివి టెన్ ఐడియాస్. మనిషి బతుకా తెరువుకి పదివేలు ఎవరికైనా సాయం చేసే బదులు బతికా తెరువుకు లక్ష చేస్తే అది రియలీ గ్రేట్.
అవును సార్, మన జీవితము.
సహాయకం అనేది పదివేలు ఐదు వేలు ఇస్తే అది వేస్ట్ ఊరికే ఆ క్షణానికి. అదే బతికా తెరువుకు లక్ష ఇస్తే అది బెస్ట్.
అవును సార్.
దాని కింద ఇంకో ముగ్గురు బతుకుతారు. ఏం బ్రదర్, నేను కొన్ని ఇంప్లిమెంట్ చేసేదానికి ఎంత బలంగా అయినా నిలబడతా. చేసే వ్యక్తులు స్ట్రాంగ్గా దాన్ని ఇంప్లిమెంట్ చేసే వ్యక్తులు ఎవరైనా యూత్ ఉంటే ఎవరైనా సరే చేయగలపండి, మీ ఐడియాస్ని ఇవ్వండి, తప్పకుండా ఇంప్లిమెంట్ చేద్దాము. ఆడబిడ్డలు కూడా మనం ఇండ్లోనే ఉండి ఒక ఇరవై వేలు ముప్పై వేలు నెలకు సంపాదించుకునేది ఎట్లా? ఎందుకు సాధ్యం కాదు? ఎందుకు సాధ్యం కాదమ్మా? ఇరవై వేలు ముప్పై వేలు నెలకు సంపాదించాలంటే ఎందుకు సాధ్యం కాదు? విజయ్, నేను నాకన్నా కాదు, కొంచెం వాళ్ళు ఫేస్ ఎక్స్ప్రెషన్ తీసుకోండి ఏమ్మా. కాబట్టి తప్పకుండా ఇవన్నీ వచ్చేసి వేరే దేశాల్లో ఇంప్లిమెంట్ చేసినారు, అర్థమైనా? వేరే దేశాల్లో ఇంప్లిమెంట్ చేసినారు. అందుకే చైనా కానీ పెద్ద పెద్ద అవుట్ ఆఫ్ వరల్డ్ అంతా కూడా ఎట్లుందంటే వాళ్ళు ఇండ్లలోనే సంపాదించేంత స్థాయికి వచ్చేసినారు ఏమ్మా. కాబట్టి ఇట్లంతా ఉండదు. దీన్ని ఇంప్లిమెంట్ చేసేది కొంచెం డిఫికల్ట్ కావచ్చు. ఇంప్లిమెంట్ అయిపోతే అందరూ ఫాలో అవుతారు. ఇంప్లిమెంట్ చేసినప్పుడు అందరూ తిడతారా, వీడికి ఒక పంగలేదు, వాడు కూడా చెప్పా, వీడు కూడా ఆరంభం చేసినాడంట అని. ఇంప్లిమెంట్ అయిపోతే అందరూ సచ్చినట్లు దాని వెనకబడి వస్తారు, అర్థమే కదా. కాబట్టి దయచేసి మీరందరూ, గిరి సుధా, నాకు ఒకసారి వీళ్ళందరితో మీ మన మన యా సుధా, ఈ మొత్తం యువకులు ఎంతమంది ఉండారో, లేడీస్ ఎంతమంది ఉండారో, ఆ పాప జాబ్ కావాలన్నీ వాళ్ళందరూ వచ్చేసి అందరూ కూర్చొని మీరు యువకులంతా, మీరు కూడా మీరు యువకులు అయిపోయినారు, ఇంకా పెద్దోళ్ళు అయిపోయినారు మీరంతా, సంపాదించే వాళ్ళు కావాలి. చదువుతా ఉన్నా కానీ ఈడొచ్చి నేను సైకిల్ కొనుక్కుంటానని తెలిసిన మగ్గాలు తోలే, నా మగ్గం తోలుకొని నేనే నా సైకిల్ కొనుక్కుంటే, మా నాయన తీసేలా నా సైకిల్ నేనే కొనుక్కుంటే. అట్లా మీరు ఈ వయసుకి స్టార్ట్ చేసేయాల, మెల్లిగా ఇంటికి కొద్దిగా సపోర్ట్ చేసుకుంటా మీరు స్టార్ట్ చేయాల ఏమ్మా. కాబట్టి ప్రతి మనిషి పదివేలు ఇరవై వేలు సంపాదించే స్థాయికి వచ్చేస్తే ఇంట్లో కష్టాలన్నీ బాయా ఏమ్మా. కాబట్టి ఇట్లా అవుట్లుకి నేను చాలా బలంగా పూనుకుంటాను, చాలా బలంగా స్ట్రాంగ్గా ఉంటాను, నేను సపోర్టెడ్గా నిలబడతాను మీ అందరికీ. మీ ఐడియాస్ అన్ని ఇంప్లిమెంట్ చేయండి, ఏం చేయాలనే దానిపైన మీరు చెప్పండి, దాని ప్రకారంగా పదాం. ఓకే, సరే సరేమ్మా.
ముప్పై మంది ఉన్నారు.